హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ ssandhya rupessh. ఇవాల్టి వీడియోలో ఎమిరేట్స్ ఐడి కోసమని ఇక్కడ మార్నింగ్ మార్నింగ్ స్టార్ట్ అవుతూ ఉన్నాము. ఆ విశేషాలతో పాటు దుబాయ్ మెరైన్ బీచ్ అందాలను కూడా మన వ్యూవర్స్తో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. Morning time around seven o'clock అవుతుంది. ఇక్కడ రూపేష్ ఏమో కావాల్సిన డాక్యుమెంట్స్ ఉన్నాయా లేదా అని ఒకసారి చెక్ చేసుకుంటూ ఉన్నారు వెళ్లే ముందు. అండ్ నేహా కనిష్క కూడా లేచి చక్కగా ఫ్రెష్ అయిపోయి అందరం కూడా స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ ఒక విషయాన్ని మెన్షన్ చేయాలనుకుంటున్నాను. దాదాపు కొన్ని రోజులుగా నేను దుబాయ్ వ్లాగ్స్ని షేర్ చేస్తూ ఉన్నాను కదా. రెగ్యులర్గా కమెంట్స్తో మోటివేట్ చేసి మన వ్యూవర్స్ అయినా ఇంకా సైలెంట్ వ్యూవర్స్ అయినా స్పెషల్గా ఇంత ఎంకరేజ్ చేస్తూ నన్ను ముందుకు తీసుకువెళ్తున్నందుకు ప్రతి ఒక్కరికి కూడా స్పెషల్గా thanks చెప్పాలనుకుంటున్నాను. ఎప్పటికప్పుడు మన వ్యూవర్స్కి best content, informative and at the same time motivational vlogs share చేయడం అన్నది నా మెయిన్ మోటో. ఇక వ్లాగ్ విషయానికి వస్తే ఇక్కడ స్టార్ట్ అయిపోయాం కదా. స్టార్ట్ అయిన ఫ్యూ సెకండ్స్కే కనిష్క పడుకుండిపోద్ది. ఒక హ్యాండ్ మీద అలా పడుకునేసి గట్టిగా పట్టేసుకుంటుంది కదా, ఒక హ్యాండ్తో మాత్రమే షూట్ చేయాల్సి ఉంటుంది నేను వ్లాగ్ అంతా కూడా. బట్ ఒక విషయాన్ని గమనిస్తే వ్లాగ్స్ ఎక్కడ కూడా ఎలాంటి డిస్టర్బెన్సెస్ లేకుండా కూల్ అండ్ ప్లెజెంట్గా ఒకవైపున కిడ్స్ని టేక్ కేర్ చేస్తూ ఇంకొక వైపున ప్రజెంటేషన్ విషయంలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వను. నేహా విషయంలో నాకు ఇబ్బంది ఉండదు. కనిష్క విషయం వచ్చేసరికి చిన్నది కదా, ప్రతి సెకండ్ చాలా అలర్ట్గా ఉండాలి, కాన్షియస్గా ఉండాలి, ఇంట్లో ఉన్నా సరే బయటకు వచ్చినా సరే. ఎమిరేట్స్ ఐడి కోసమని వీక్ డేస్లో ఏదో ఒక రోజు వెళ్దామని ప్లాన్ చేసుకున్నా సరే అది అవ్వట్లేదన్నమాట. సో ఇక సండే మార్నింగ్ మార్నింగ్ ఇలా రూపేష్ చెప్పేసరికి ఇంక అందరం స్టార్ట్ అయ్యాము. That weekend కదా, అవుటింగ్ ప్లాన్ కూడా ఉంది మెరైన్ బీచ్కి వెళ్ళాలని. సో మార్నింగ్ మార్నింగ్ ఇలా పర్సనల్ వర్క్స్ ఏవైనా ఉంటే అవి ఫినిష్ చేసేసుకోవచ్చు. ఒక్కోసారి అనిపిస్తుంది కిడ్స్తో ఇన్ని వర్క్స్ని మేనేజ్ చేయడం, అది కూడా వన్ డేలో కొంచెం కష్టమైన పనే, but we're doing good job అని. ఇంకొక వైపున ఇలా కూడా అనిపిస్తుంది, అసలు మనం ఏం చేయట్లేదేమో, ఇంకా బెటర్గా చేయాలని. ఇలాగ మీకు ఎప్పుడైనా అనిపించిందా? తప్పకుండా కమెంట్స్లో షేర్ చేయండి. బట్ ట్రస్ట్ మీ, నేను చెప్పిన సెకండ్ పాయింట్ ఎక్కువగా అనిపిస్తూ ఉంటే, అలాంటి ఫీలింగ్ మనకు వస్తూ ఉంటే ఖచ్చితంగా ఇప్పుడున్న పొజిషన్ కంటే నెక్స్ట్ లెవెల్కి వెళ్ళడానికి మనం హార్డ్ వర్క్ చేయాల్సి ఉంటుంది. ఖచ్చితంగా చేస్తాం కూడా అలాంటి థాట్స్ ఉన్నప్పుడు. నేనే కాదు, ఎవరైనా సరే ఒక కంఫర్ట్ జోన్లో ఉండి ఇక్కడితో చాలు, ఇంతవరకే మనం చేసుకుంటే మనం హ్యాపీగా ఉంటాము అనుకోవడానికి లేదు కదా. బట్ ఒకరికొకరి పర్సనల్ లైఫ్ కానీ సిచ్యువేషన్స్ కానీ ఒకలాగా ఉండవు కదా. దీన్ని బేస్ చేసుకునే మనం ఎలాంటి స్టెప్ అయినా లైఫ్లో తీసుకోవాల్సి ఉంటుంది.
ఇక్కడ గ్రోత్ అన్నమాట కెరియర్కో లేకపోతే మనీ విషయానికే కాదు, మన హెల్త్కి కూడా రిలేట్ అయి ఉంటుంది. ఫస్ట్ మనం గుర్తుంచుకోవాల్సింది, హెల్తీగా ఉంటే మనం లైఫ్లో సాధించాలనుకున్నవన్నీ కూడా సాధించవచ్చు. అది కనుక లేకపోతే మనం అనుకున్నదే కాదు, ఒక్క అడుగు కూడా లైఫ్లో ముందుకు వేయలేము. ఎమిరేట్స్ ఐడి కోసమని హెల్త్ చెకప్ ఉందన్నమాట, అందుకే ఇక్కడికి వచ్చాము. ఇది అల్క్వైజ్ మాల్లో ఉంది. వన్స్ లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఇటు అటు అన్నీ కూడా కాంప్లెక్స్ లాగా ఉంటాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు గవర్నమెంట్ సర్వీసెస్ ఏమేమి ఉన్నాయో వాటన్నిటిని ఇక్కడ ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. ఆల్రెడీ రూపేష్కి అయితే వచ్చేసింది. ఇప్పుడు నాకు, నీహాకి, కనిష్కాకి అనమాట ఇది. రూపేష్ వచ్చినప్పుడేమో ఒక పెద్ద క్యూ లైన్ అండ్ చాలా టైం పట్టిందంట. ఈసారి అయితే అంత టైం పట్టలేదు, జస్ట్ అలా వెళ్ళడం ఇలా రావడమే జరిగిందనమాట. యాక్చువల్గా ఈ టైంని ప్రిఫర్ చేసిందే ఇందుకే, మార్నింగ్ అయితే రష్ ఉండదు, హ్యాపీగా వెళ్ళొచ్చేయచ్చని అండ్ క్విక్గా కూడా అయిపోతుందని. కాకపోతే ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత క్యూ లైన్ చూస్తూ ఉన్నారు కదా, ఒక గ్రూప్స్ వైజ్గా వెళ్తూ ఉన్నారనమాట. ఇక్కడ జెంట్స్ క్యూ లైన్లో వెయిట్ చేయాల్సిందే, వాళ్ళకి సపరేట్ గ్రూప్ ఉంటుంది. అండ్ లేడీస్ విషయానికి వస్తే డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. మెడికల్ చెకప్ ఫస్ట్ ఫ్లోర్లో ఉంది. విమెన్ సెక్షన్లోకి మెన్ని అలో చేయరు, అందుకే రూపేష్ కిందనే వెయిట్ చేస్తూ ఉన్నారు. సో నేను పిల్లలు కలిసి పైకొచ్చాము. ఎమిరేట్స్ ఐడి కోసమని మెడికల్ చెకప్ మేము ఆన్లైన్లోనే అప్లై చేసుకున్నాం. సో వెయిట్ చేసే పని లేదు, వెళ్ళంగానే టోకెన్ ఇచ్చేశారు. పెద్ద టైం టేకింగ్ ప్రాసెస్ కూడా కాదు, జస్ట్ మనం వెళ్ళామా, బ్లడ్ శాంపుల్ ఇచ్చామా, అలాగే ఎక్స్రే ఉంటుందన్నమాట, దాన్ని చేయించుకొని వచ్చేయడమే. ఇక్కడ పిల్లలకు కూడా మెడికల్ చెకప్ ఉంటుందనుకున్నాను కానీ వాళ్ళకైతే ఏమీ లేదు. అండ్ ఇక్కడ బ్లడ్ శాంపుల్ తీసుకుంటూ ఉన్నారు కదా, నేహా కనిష్క అయితే అలా చూస్తూ ఉండిపోయారనమాట, అసలు ఏం చేస్తున్నారో ఏంటో అని. వాళ్ళకైతే చాలా టెన్షన్ అయిపోయింది. బట్ నన్ను అడిగేసరికి అమ్మ నొప్పి అయిందా అని నేను చెప్పాను అనమాట. అసలు ఏం లేదు, జస్ట్ అలా శాంపుల్ తీసుకున్నారు కదా, పెయిన్ ఏం ఉండదని. బట్ అప్పుడు కూల్ అయ్యారనమాట. వాళ్ళ ఫేస్లో ఆ టెన్షన్ చూడాలి, ఆ టైంలో నాకు చాలా హ్యాపీగా అనిపించింది ఇంకొక వైపున. ఎస్, ఆ తర్వాత ఎక్స్రే కూడా కంప్లీట్ చేసేసుకొని వచ్చేసాం. ఇక్కడ ఒక విషయం చెప్పాలంటే మ్యారేజ్కి ముందు చిన్న ఇంజెక్షన్కైనా సరే అసలు డాక్టర్ని చూస్తే భయపడిపోయేదాన్ని. అలాంటిది టూ సిజేరియన్స్ తర్వాత పిల్లలు వచ్చిన తర్వాత ఈ ఇంజెక్షన్స్ పెయిన్ కానీ ఇవేమీ తెలియట్లేదన్నమాట. చాలా చిన్నవైపోయాయి ఇవన్నీ కూడా.
గట్టిగా ఉందా?
రూపేష్ అంటూ ఉన్నారు, నాకేమో అంత లేట్ అయింది ఆ రోజు, మీకు ఇంత క్విక్గా అయిపోయిందా అని. సో ఇక్కడ నుంచి మళ్ళీ స్టార్ట్ అయిపోయాము ఇంటికి. ఇండియాలో అయితే ముందుగానే క్యాబ్ బుక్ చేసుకుంటూ ఉంటాం కదా, ఇక్కడ అవసరం ఉండదన్నమాట. జస్ట్ మన వర్క్ అయిపోగానే బయటికి రాగానే ఫ్రీక్వెంట్గా దొరుకుతాయి క్యాబ్స్ అయితే. ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నప్పుడు క్యాబ్ బుక్ చేయాలి, దానికంటూ కొంత టైం వేస్ట్ అవుతుంది కదా, అలాంటివి ఏమీ ఉండదు.
క్యాబ్ డ్రైవర్స్ వచ్చేసరికి ఎక్కువగా ఇథియోపియన్స్ అండ్ పాకిస్తానీస్ ఉంటారు. చాలా ఫ్రెండ్లీగా కూల్గా ఉంటారనమాట. మనకు మ్యాక్సిమం అటు టూరిస్ట్కైనా సరే ఇక్కడ రెసిడెంట్స్కైనా సరే వాళ్ళు చాలా ఇన్ఫర్మేషన్ని ప్రొవైడ్ చేస్తారు. యాక్చువల్గా ఇలా ట్రావెల్ చేస్తున్నప్పుడు ఆ ప్లేసెస్ గురించి కానీ చాలా అంటే చాలా ఎలాబరేట్ చేసి చెప్తారు. మెయిన్ థింగ్ ఏంటంటే కొత్తగా వచ్చిన వాళ్ళకైనా సరే ఇంకా ఏవైనా కొత్త విషయాలు తెలుసుకోవాలన్న వాళ్ళకి ఇది ఒక ప్లస్ పాయింట్ అని చెప్పాలి. క్యాబ్ డ్రైవర్స్ అలా పేషెన్స్తో ఇన్ఫర్మేషన్ని ప్రొవైడ్ చేస్తున్నప్పుడు ఒక మంచి పాజిటివ్ వైబ్స్ వస్తాయి. ఇంకా న్యూ ప్లేసెస్ని ఎక్స్ప్లోర్ చేయాలన్న ఇంట్రెస్ట్ కూడా పెరుగుతుంది. దుబాయ్ టూరిజం డెవలప్ అవడానికి ఇది కూడా ఒక రీజన్ కావచ్చు. టూరిజం డెవలప్ అయ్యేసరికి చైన్గా ప్రతి దానికి ప్రతి ఫ్యాక్టర్కి లింక్ అయి ఉంటుంది కదా. చాలా వరకు వరల్డ్లోనే one of the fastest growing city Dubai. దుబాయ్కి వచ్చిన తర్వాత న్యూ ప్లేసెస్ని ఎక్స్ప్లోర్ చేయడం చాలా ఎంతూజియాజం ఇస్తూ ఉంది. ఇక్కడ చూస్తూ ఉన్నదైతే దుబాయ్ మ్యూజియం. ఇక్కడికి వెళ్ళాలి ఇంకా మనం. వచ్చినప్పటి నుంచి టైం కుదిరినప్పుడల్లా న్యూ ప్లేసెస్ని ఒక్కొక్కటిగా ఎక్స్ప్లోర్ చేస్తూ ఉన్నాం. ఇక్కడ కనిపిస్తూ ఉంది కదా, ఇది దుబాయ్ ఫ్రేమ్. సో అలా బయట నుంచి వచ్చి కొద్దిసేపు రిలాక్స్ అయ్యి ఫ్రెష్ అయిన తర్వాత లంచ్ అవి ఫినిష్ చేసుకుని ఇక్కడ మళ్ళీ రెడీ అయిపోయాము. ఇప్పుడు వెళ్తూ ఉన్నది దుబాయ్ మెరైన్ బీచ్కి. పిల్లలు ఇద్దరు అయితే చాలా ఎగ్జైటెడ్గా ఉన్నారు. మెయిన్గా మనం కూడా చిన్నప్పుడు వాటర్ని చూస్తే ఎగ్జైట్ అయిపోతాం కదా, ఇప్పుడున్న ఫీలింగ్ అదే వీళ్ళిద్దరికి. కిడ్స్ అవుట్ఫిట్ విషయానికి వస్తే సింపుల్గా నేహాకేమో denim shorts with T shirt వేశాను అండ్ కనిష్కాకేమో సింపుల్ ఫ్రాక్ వేశాను, పీచ్ కలర్ది. చాలా బాగా సెట్ అయింది అండ్ కంఫర్టబుల్గా ఉంటుంది. మేము ఇక్కడ లంచ్ చేసిన తర్వాత అక్కడ సన్సెట్ టైంకి అక్కడ ఉండాలి, కొంచెం టైం స్పెండ్ చేయాలని ఎర్లీగా స్టార్ట్ అయిపోయాము. ఆల్మోస్ట్ టైం ఇప్పుడు అరౌండ్ టూ థర్టీ అవుతూ ఉందన్నమాట. ఈ సండే అయితే ఆల్మోస్ట్ పెండింగ్ వర్క్స్ అన్నింటినీ కంప్లీట్ చేసుకోవాలనుకున్నాం. ఇక్కడ మార్నింగ్ ఎమిరేట్స్ ఐడి తీసుకున్నాం కదా, అండ్ ఇప్పుడు ఆఫ్టర్నూన్ ఇక్కడ మెట్రోకి వచ్చేసి మెట్రో కార్డ్స్ కూడా తీసుకోవాలనుకున్నాం. సో అవి కూడా అయిపోయింది. ఇక్కడ చూస్తున్నారు కదా, సపరేట్ గ్లాస్ క్యాబిన్ లాగా ఉంది. ఇక్కడ కార్డ్స్ ఇస్తూ ఉన్నారనమాట. సో మనం పర్చేస్ చేయొచ్చు. అండ్ ఇక్కడ చూసినట్లయితే కంపారిటివ్లీ మనకు క్యాబ్ ఛార్జెస్ కంటే మెట్రో ఛార్జెస్ చాలా తక్కువగా ఉంటాయి. ఇప్పుడు మనం వెళ్ళాల్సింది రెడ్ లైన్ అనమాట. ఇక్కడ చూస్తారు కదా మ్యాప్ వచ్చేసరికి ఇప్పుడు శోభా రియాలిటీ నుంచి స్టార్ట్ అయ్యి టు ట్రామ్ వరకు వెళ్ళాలన్నమాట మెరైన్ బీచ్కి రీచ్ అవ్వాలంటే. ఆల్మోస్ట్ చూసుకుంటే ఇక్కడ నుంచి ఒక థర్టీ మినిట్స్ పడుతుంది. మెట్రో చూస్తున్నారు కదా, మనకు అన్నీ కూడా గ్లాస్ డోర్స్ లాగా క్యాబిన్స్ లాగా ఉంటాయన్నమాట. In and out separate sections ఉంటాయి. మెట్రో రూల్స్ విషయానికి వస్తే ఇక్కడ ఫుడ్ తినడం కానీ లేకపోతే నిద్రపోవడం కూడా ప్రొహిబిటెడ్ అనమాట. మెట్రో కార్డ్ వచ్చేసరికి నాకు నేహాకి తీసుకున్నాం, కనిష్కకి అవసరం లేదు. సో మెట్రోలోకి వెళ్ళంగానే అక్కడ ఆల్రెడీ కూర్చొని ఉన్న వాళ్ళు కూడా కిడ్స్ ఉన్నట్లయితే ఇచ్చేస్తారనమాట సీట్ సపరేట్గా. ఇలా కిడ్స్కి మాత్రమే కాదు లేడీస్ కూడా ఒకవేళ జెంట్స్ కూర్చో ఉంటే షేర్ చేసేస్తారు.
ఇలా బయటకి ఎస్పెషల్లీ మెట్రోలో వెళ్ళేటప్పుడు వ్యూ చూడాలి, అబ్బా అనిపిస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. And here is the beautiful view. ఇక్కడ చూస్తూ ఉన్నది బుర్జ్ ఖలీఫా. అసలు కనిపించినంత వరకు కూడా ఆ వ్యూ మీకు క్యాప్చర్ చేసి ఇక్కడ చూపిస్తూ ఉన్నాను. పర్టికులర్గా ఈ వ్యూ మీకు ఎలా అనిపించింది తప్పకుండా కమెంట్స్లో షేర్ చేయండి. ఇంకా బెస్ట్ దుబాయ్ వ్యూని మన వ్యూయర్స్కి అప్కమింగ్ వ్లాగ్స్లో తప్పకుండా షేర్ చేస్తాను. ఇక్కడ మనం చూస్తే అపార్ట్మెంట్స్ కానీ ఇండిపెండెంట్ హౌస్తో పాటు గ్రూప్ ఆఫ్ విల్లాస్ కూడా చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. అండ్ మెట్రోలో వెళ్తూ ఉన్నప్పుడు ఇలాంటి వ్యూస్ చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. ఇక్కడైతే ఆల్మోస్ట్ మనం రీచ్ అయిపోయాము.
At Sobha Realty Metro Station.
మెట్రోకి వెళ్తూ ఉన్నప్పుడు ఈ వాయిస్ అయితే చాలా అట్రాక్టివ్గా ఫన్నీగా అనిపిస్తుంది. అండ్ ఇక్కడ ట్రామ్ దగ్గరికి రీచ్ అయ్యాము అనమాట. అండ్ ఇక్కడ వ్యూ చూడండి అసలు. ఇక్కడ మెట్రోకి రీచ్ అయిన తర్వాత మళ్ళీ కిందకి వెళ్ళి ట్రామ్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ప్రతి మెట్రోలో ఇలా వాక్వేస్ ఉంటాయన్నమాట. ఇది ఎక్స్కలేటర్ లాంటిదే, కాకపోతే హారిజంటల్ వేలో మూవ్ అవుతూ ఉంటుంది. మనకు మోస్ట్లీ డిస్టెన్స్ని త్వరగా రీచ్ అవ్వడానికి, లేకపోతే ఇంకా మెయిన్గా మనకు టైర్డ్నెస్ని తగ్గిస్తాయని చెప్పచ్చు. కాకపోతే ఇలాంటివి చూసినప్పుడు అనిపిస్తుంది ఫిట్గా ఉండాలని. ఇలా వాక్వేలో వెళ్తూ ఉంటే హైవే వ్యూ చూస్తూ ఉన్నారు కదా, ఎంత బాగుందో. మనం చూస్తే దుబాయ్ టూరిజంలో ఎంత గ్రో అవుతుందో, ఇంకొక వైపున రియల్ ఎస్టేట్ అంటే డెవలపర్స్, టాప్ డెవలపర్స్ ఇక్కడ చూస్తూ ఉన్నారు కదా. మెట్రో ఎంట్రన్స్లోనే మనకు త్రీ డీ ఆర్కిటెక్చర్ అపార్ట్మెంట్స్ని ఒక శాంపుల్ పీస్ లాగా షోకేస్ చేస్తున్నారనమాట. ఈ శాంపుల్ పీస్ చూస్తూ ఉంటే అసలు రియల్గా లైవ్లో అపార్ట్మెంట్స్ ఎలా ఉంటాయో సేమ్ అలాగే ఉంది. ఎన్విరాన్మెంట్ అంతా కూడా అలాగే క్రియేట్ చేస్తున్నారు. చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ అనిపించి పిల్లలిద్దరూ కూడా ఇక్కడ చూస్తూ ఉన్నారు. ఇప్పుడు మనం వెళ్ళే ప్లేస్ ఏదైతే ఉందో దుబాయ్ మెరైన్ బీచ్, ఇక్కడికి చాలా వరకు అసలు చూసామంటే ఫారినర్సే ఎక్కువగా ఉంటారు. ఎస్పెషలీ ఈ ప్లేస్కి వచ్చిన తర్వాత అనిపించింది ఫారిన్లో ఉన్నామని. అసలు దుబాయ్లో ఎక్కడ చూసినా మన ఇండియన్స్ కనిపిస్తారు. ఆల్ ఓవర్ the world అన్ని కంట్రీస్ వాళ్ళు ఉంటారు కదా, బట్ ఈ ప్లేస్ మాత్రం స్పెషల్ అని చెప్పచ్చు. సో ఎక్కువగా ఫారిన్ ఇన్వెస్టర్స్ వస్తూ ఉంటారు కదా, సో వాళ్ళ కోసమని ఇది పెట్టారనమాట. అండ్ ఇక్కడైతే ఇక్కడ వన్ టూ ఫోర్ గేట్ దగ్గర మనం వెళ్ళాలన్నమాట ట్రామ్ తీసుకోవడానికి. ఇప్పుడు ట్రామ్లోకి ఎంటర్ అయిపోయాము.
మెట్రోతో కంపేర్ చేస్తే ట్రామ్ చాలా స్లోగా వెళ్తుంది, చాలా బాగుంటుంది అనమాట ఈ ఎక్స్పీరియన్స్ కూడా. ఈ ట్రామ్ మనకు ఎస్పెషల్లీ అక్కడ సరౌండింగ్స్ ఆ సర్కిల్లో మాత్రమే రౌండ్ చేస్తూ ఉంటుంది. ఎస్పెషల్లీ ట్రామ్లో వెళ్తున్నప్పుడు ఆ వ్యూ చాలా బాగుంటుంది అసలు చూస్తూ ఉంటే. ఇందాక వాక్వే గురించి చెప్తూ ఉన్నాను కదా, ఫిట్గా ఉండాలనిపిస్తుందని. అయితే మనం చూస్తే చాలా ఎక్స్కలేటర్స్ ఉంటాయి అలాంటివి, దాన్ని నడవడానికి అసలు చాలా ఓపిక ఉండాలనిపిస్తుంది. ఈ విషయం ఎస్పెషల్లీ ఇక్కడ దుబాయ్లో ఉన్న వాళ్ళకి పర్సనల్గా చెప్పాల్సిన అవసరం లేదు, స్పెషల్ ఎక్స్పీరియన్స్ అయితే ఖచ్చితంగా ఉంటుందని. అడగడం మర్చిపోయాను, ఇంతకీ దుబాయ్ వ్లాగ్స్ ఇంట్రెస్టింగ్గా అనిపిస్తున్నాయా, బోరింగ్గా ఉన్నాయి సంధ్య అంటారా? ఖచ్చితంగా మీ వాల్యుబుల్ అవుట్ ఖచ్చితంగా మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కమెంట్స్లో షేర్ చేయడం మర్చిపోకండి. డెఫినెట్గా చెప్పగలను మీ ఫీడ్బ్యాక్స్ కంటెంట్లో చేంజెస్ తీసుకురావడానికి హెల్ప్ అవుతాయని. పూజా వీడియోసే కాదు, మన ఛానల్లో లైఫ్ స్టైల్ వ్లాగ్స్ అయినా మోటివేషనల్ వ్లాగ్స్ అయినా సరే ప్రతి దానిలో ఇంట్రెస్టింగ్ కంటెంట్ ఉండాలన్నది నేను చూసుకుంటాను. ఇక్కడ మీకు ట్రామ్ని కూడా చూపిస్తూ ఉన్నాను, ఇలాగే ఉంటుంది. మనం మెరైన్ బీచ్కి వెళ్ళాలంటే ఇక్కడ ట్రామ్ దిగిన తర్వాత ఎగ్జాక్ట్గా రైట్ సైడ్కి వెళ్తే ఆపోజిట్ మనకు ఒక బిగ్ అపార్ట్మెంట్స్ కనిపిస్తాయి. అందులో నుంచి ఈజీగా వెళ్ళొచ్చు, దగ్గరగా కూడా ఉంటుంది. అపార్ట్మెంట్స్ లోపలికి ఎంటర్ అవ్వగానే మనకు వ్యూ చూస్తున్నారు కదా, మనకు ఓవరాల్గా సూపర్ మార్కెట్స్ అని షాపింగ్ ఏరియా మొత్తం కూడా ఇక్కడ కవర్ అయిపోతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే మోస్ట్ ఎక్స్పెన్సివ్ బ్రాండ్స్ అన్నీ కూడా ఇక్కడ ఉంటాయి. టైం అరౌండ్ త్రీ థర్టీ అలాగా అవుతుందన్నమాట. అసలు ఎంత ఎండగా ఉందో అసలు నేను చెప్పలేను. కాకపోతే ఇంకా one one and half hour అయ్యేసరికి గ్రాడ్యువల్గా ఆ హీట్ తగ్గిపోతుంది కదా, చాలా బాగుంటుంది వెదర్ అయితే. ఇక్కడ స్పోర్ట్స్ కార్స్ చూస్తూ ఉన్నారు కదా, ఇవి సేల్కి కాదు, ఇవి ఎందుకో తెలుసా, రెంటల్ పర్పస్కి. అది కూడా పర్ అవర్ చాలా అంటే చాలా ఎక్స్పెన్సివ్గా ఉంటుంది ఛార్జెస్ అయితే. ఇక్కడ చూసారు కదా, ఈ వ్యూ వచ్చేసరికి మనకు బీచ్కి తీసుకెళ్తుంది. అండ్ ఈరోజు అయితే మామూలుగా చిన్న చిన్న సర్ప్రైజ్ ప్లాన్ చేస్తూ ఉన్నారు కదా కనిష్క కోసమని రూపేష్, ఈరోజు కూడా కళ్ళు మూసుకొని బీచ్ దగ్గరకు తీసుకెళ్దామని ట్రై చేశారనమాట. అది కాకపోతే ఫ్లాప్ అయింది. అసలు సర్ప్రైజ్ ప్లాన్ ఏమైంది ఏంటన్నది చెప్తాను రండి. అలా ఐస్ క్లోజ్ చేసి బీచ్ దగ్గరకు తీసుకెళ్ళిన తర్వాత ఒక్కసారిగా ఐస్ ఓపెన్ చేసేసరికి బీచా అంటుందన్నమాట. అసలు ఇంకా మొత్తం పోయింది, ఇంకా ప్లాన్ మొత్తం అసలు అట్టర్ ఫ్లాప్ అయిందనమాట. ఆ మూమెంట్ ఎస్పెషల్లీ తన రియాక్షన్స్ చాలా అంటే చాలా ఫన్నీగా అనిపించాయి. అండ్ ఇన్ రిటర్న్ మాకైతే షాక్నిచ్చిందని చెప్పచ్చు.
బీచ్ దగ్గర సరౌండింగ్ వ్యూ అంతా చూస్తూ ఉన్నారు కదా, స్కై స్కేపర్స్తో చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. Kids are the most most happiest persons who want to enjoy whole time in the beach side. Puri జగన్నాథుని దర్శనం, ఆ తర్వాత కొనార్క్లో రిసార్ట్లో స్టే చేసాము ఒక త్రీ డేస్ వరకు. అది మా వెడ్డింగ్ యానివర్సరీ టైం అనమాట. చాలా బాగా అనిపించింది. మళ్ళీ దాని కంటిన్యూషన్గా కొనార్క్ నుంచి భువనేశ్వర్ జూ వెళ్ళాము నిహాన్ తీసుకొని. మోస్ట్ ఇంపార్టెంట్గా మనం ఎంత కష్టపడుతున్నాము, ఎంత ఇన్కమ్ వస్తూ ఉంది, వీటన్నింటినీ పక్కన పెడితే ఇలా కిడ్స్తో కలిసి ఫ్యామిలీ అందరం కలిసి మన లవ్డ్ వన్స్తో ఇలా హాలిడే ట్రిప్స్ అయినా సరే వెకేషన్ని ప్లాన్ చేసుకోవడం అంటే నిజంగా అదైతే లైఫ్ టైం మెమరీ అనే చెప్పచ్చు. నాకు బీచ్లో ఆ వాటర్లో ఎంజాయ్ చేయాలని ఉంది, కాకపోతే నాకు చాలా టైర్డ్గా అనిపించింది. సో స్విమ్ సూట్ అయితే వేసుకోలేదు. నార్మల్గా ఈ డ్రెస్లోనే కొంత డీప్ వరకు వెళ్ళి అక్కడ వరకే ఎంజాయ్ చేశాను అనమాట. నేహా, కనిష్క, రూపేష్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారు. యాక్చువల్గా వాటర్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. వాటర్లోకి వెళ్తే పెద్దవాళ్ళు కూడా పిల్లల్లాగా అయిపోతారు. దుబాయ్ మెరైన్ బీచ్లో బోట్ రైడింగ్తో పాటు కిడ్స్ రిలేటెడ్ వాటర్ గేమ్స్ కూడా చాలానే ఉంటాయి.
రైడ్స్ కానీ ఇలాంటివి ఏమీ లేకుండా జస్ట్ పీస్ఫుల్గా రిలాక్స్డ్గా పిల్లలతో కలిసి ఎంజాయ్ చేయడానికే ఈ టైంని ఫిక్స్ చేసుకున్నాము. ఇందాక వెకేషన్స్ గురించి, హాలిడే ట్రిప్స్ గురించి మాట్లాడుతూ ఉన్నాను కదా, మీరు చూసే ఉంటారు కదా, వ్లాగ్స్ అన్నీ ఫాలో అవుతున్నారు, మన రెగ్యులర్ వ్యూయర్స్కి తెలిసే ఉంటుంది. Almost two three years back వరకు ఊటీకి వెళ్ళాము, అలాగే కూర్గ్, వీటన్నిటిని కవర్ చేసాం కదా. ఆల్మోస్ట్ ఇయర్లీ వన్స్ అని, లేకపోతే one and half year two years once అని ఇలా ప్లాన్ చేసుకుంటాము. డెఫినెట్గా ఫ్యూచర్ ప్లాన్స్ ఇవి ఉన్నాయని అనుకుంటే కనుక సేవింగ్స్ ఖచ్చితంగా ఉండాల్సిందే. ఇలాంటివి కావాలనుకున్నప్పుడు కొన్ని కాంప్రమైజెస్ కూడా చేయాల్సి ఉంటుంది.
ఎక్కడ చేసుకో?
నాకైనా రూపేష్కైనా ఇలాంటి వెకేషన్స్కి వెళ్ళొచ్చిన తర్వాత చాలా రిఫ్రెషింగ్గా ఉంటుంది, ఏదో కొత్తగా లైఫ్ స్టార్ట్ చేసామని అనిపిస్తూ ఉంటుంది. ఆ ఫీల్ అయితే చాలా బాగుంటుంది చెప్పాలంటే. మెయిన్గా హేజల్ లైఫ్కి బ్రేక్ ఇచ్చి ఇలా దూరంగా టైం స్పెండ్ చేయడం వలన బాండింగ్ కూడా పెరుగుతుంది. ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తూ ఉన్నది ఈవినింగ్ గోల్డెన్ అవర్. ఆ సన్ రేస్ ఆ వాటర్పై పడుతూ ఉంటే ఆ బ్యూటీని చూడాలంటే రెండు కళ్ళు సరిపోవు, అంత అందంగా ఉంటుంది. ఈవినింగ్ ఆ త్రీ స్టేజెస్ని before sunset, during sunset and after sunset ఆ లైటింగ్స్ కానీ వాటన్నిటినీ చూసి తీరాల్సిందే. సరే, ఇదంతా చూస్తూ ఉన్నారు కదా, ఈ విషయం పక్కన పెడితే మన వ్లాగ్స్ని ఫాలో అయ్యే వాళ్ళు, పూజా వీడియోస్ని ఫాలో అయ్యే వాళ్ళకి ఇప్పుడు ప్రజెంట్ నేను దుబాయ్ నుంచి వ్లాగ్ షేర్ చేస్తూ ఉన్నాను కదా, ఇవేలా అనిపిస్తున్నాయి? బోరింగ్గా అనిపిస్తున్నాయా? ఇదైతే ఖచ్చితంగా మీరు ఎలా అయితే పూజా వీడియోస్ని మిస్ అవుతున్నారో దానికి డబల్గా నేను కూడా మిస్ అవుతూ ఉన్నాను. పూజా వీడియోస్ అనగానే మెయిన్గా కావాల్సింది ప్రజెంటేషన్. ఇప్పుడు న్యూ ప్లేస్లో ఉన్నాము, న్యూ ఎన్విరాన్మెంట్ని చూస్తూ ఉన్నాను. ఇవన్నీ మనం అనుకున్నట్టు ఉండవు కదా, ఉన్నవాటితోనే అడ్జస్ట్ అవుతూ వెళ్ళాల్సిందే. ఇది నేనైతే సపరేట్గా చెప్పాల్సిన అవసరం లేదు, ఇప్పుడు ప్రజెంట్ నేను వెకేషన్లో ఉన్నానని. సో మీకు కూడా అర్థమవుతుంది ఒకసారి ఆలోచిస్తే గనక. చాలామంది కమెంట్స్లో కూడా అంటూ ఉన్నారు పూజా వీడియోస్ చేయండి, రెగ్యులర్గా ఇలాంటి వీడియోసే వస్తూ ఉన్నాయని. డెఫినెట్గా పూజా వీడియోస్ అయితే మన ఛానల్లో ఖచ్చితంగా వస్తాయి. నా లైఫ్ స్టైల్ వ్లాగ్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా మీరు ఫ్యూచర్లో చూడొచ్చు. ఒక చిన్న ట్రాన్సిషన్ పీరియడ్, ఖచ్చితంగా మీరు నేను ఇద్దరం కూడా ఒక అండర్స్టాండింగ్పై ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది. చేంజెస్ని అడాప్ట్ చేసుకుని ముందుకు వెళ్ళినప్పుడే లైఫ్ మనకు చాలా విషయాలు నేర్పిస్తుంది. ఆ విషయాన్ని మర్చిపోకండి. ఒక్క పూజా వీడియోస్తో మన వ్యూయర్స్ కూడా కమెంట్స్లో అంటూ ఉంటారు కదా, పూజా విధానం మాత్రమే నేర్చుకోగలం, ఇలాంటి వ్లాగ్స్ వలన, మోటివేషనల్ ఇన్ఫర్మేషన్ వలన ఖచ్చితంగా మనం లైఫ్లో ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఎలా ఉంటే మనం ముందుకు వెళ్ళగలం, వీటన్నిటినీ మనం నేర్చుకోవచ్చు. ఒక విషయాన్ని నేను గట్టిగా నమ్ముతాను, లైఫ్ మనకు ఒక టీచర్లా లెసన్స్ నేర్పిస్తూనే ఉంటుంది. ఆ న్యూ లెసన్స్ని నేను నేర్చుకుంటూ ఆ ఎక్స్పీరియన్సెస్ని మీతో పాటు షేర్ చేసుకోవడం నాకు ఇష్టం.
ఈ విషయం గురించి మాట్లాడుతూ ఉంటే ఒక విషయం గుర్తొచ్చింది. యాక్చువల్గా పూజా వీడియోస్ కంటిన్యూస్గా ఇవి ఇంకేమి మనకు ఇలాంటి వ్లాగ్స్ కానీ అప్పుడు ఏమీ లేవు మన ఛానల్లో. ఒకవేళ ఉన్నా సరే అంత ఫ్రీక్వెంట్గా కాదు, రేర్గా పోస్ట్ చేసేదాన్ని. ఎప్పుడు ఇలా పూజా అలంకరణ, నైవేద్యాలు ఇవన్నీ చేస్తూ ఉంటారు కదా, ఇంట్లో పిల్లలు, పెద్దవాళ్ళు, లేకపోతే ఫ్యామిలీ ఏదీ లేదా మీకు టైం ఎలా సరిపోతుంది అని కొంతమంది, టైం మేనేజ్మెంట్ ఎలా చేసుకుంటున్నారు ఆ టిప్స్ షేర్ చేయమని కొంతమంది, ఇలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్లో వాళ్ళ వాళ్ళ పర్స్పెక్టివ్స్ని నాకు షేర్ చేస్తూ ఉంటారు. మోటివేషనల్ వ్లాగ్స్ కానీ నా లైఫ్ స్టైల్ వ్లాగ్స్ చూసినప్పుడు అసలు ఇంత చక్కగా మేనేజ్ చేసుకుంటున్నారు, ఇదంతా ఎలా సాధ్యమవుతుందని ఇంకొక డౌట్ రైజ్ చేస్తారు. ఇలా ఏది చేసినా అంటూ ఉంటారు. కాకపోతే మనం మెయిన్గా కాన్సన్ట్రేట్ చేయాల్సింది, ఫోకస్ చేయాల్సింది మనకి ఏదైతే ఇష్టమో, మన లైఫ్ ఎలా ఉండాలని అనుకుంటూ ఉన్నామో అలాగే మనం డిజైన్ చేసుకోవాల్సి ఉంటుంది. పక్క వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ అయినా లేకపోతే వాళ్ళ ఇష్టాయిష్టాలపై నువ్వు నీ లైఫ్ని అడ్జస్ట్ చేసుకుంటే కనుక, కాంప్రమైజ్ అయితే కనుక ఖచ్చితంగా నీ వాల్యూ కానీ లేకపోతే నీ ఎసెన్స్, నీ ఫ్లేవర్ అయితే ఏదైతే ఉంటుందో దాన్ని ఖచ్చితంగా మిస్ అవుతావు. నువ్వు ఫోకస్ చేయాల్సింది నీ హ్యాపీనెస్పై, అలాగే నీ చుట్టూ ఉన్న వాళ్ళు నీతో హ్యాపీగా ఉన్నారా లేదా అన్నది నువ్వు చూసుకోవాలి. ఏ ప్లాట్ఫామ్లో ఉన్నా సరే, అందులోనూ స్పెషల్గా సోషల్ మీడియాలో ఉన్నామంటే ఖచ్చితంగా వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్షిప్ చాలా బాగుండాలి, ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ కూడా ఉండాలి, ఫ్యామిలీ బాండింగ్ చాలా ఇంపార్టెంట్. ఒకవైపు నా పర్సనల్ లైఫ్, ఇంకొక వైపున సంధ్యా రూపేష్ ఫ్యామిలీ కూడా నా ఫ్యామిలీ కిందకే లెక్కొస్తుంది. ఎప్పుడైనా సరే ఏదో వీడియో షూట్ చేసాము, పోస్ట్ చేసేస్తున్నామని కాకుండా బెనిఫిషియల్గా ఉండాలి, బెస్ట్ కంటెంట్ని మన వ్యూయర్స్కి అందించాలని ప్రతి నిమిషం ప్రతి సెకండ్ ఆలోచిస్తాను. ఆ విషయం నేను స్పెషల్గా మన రెగ్యులర్ వ్యూయర్స్కి అయితే చెప్పాల్సిన అవసరం లేదు. ఈ పాయింట్ని ఎందుకు మెన్షన్ చేస్తున్నానంటే ఇప్పుడు ఎక్కువగా మన సొసైటీలో కానీ చుట్టుపక్కల చూస్తూ ఉన్నది పొసెసివ్నెస్ అండ్ జెలస్. ఈ టూ ఫ్యాక్టర్స్ ఖచ్చితంగా లైఫ్లో నెగిటివ్ ఇంపాక్ట్ని తీసుకొస్తాయి. కమెంట్స్లో మీరు అంటూ ఉంటారు కదా, ఇంటి ముందు అందంగా ఒక పచ్చటి ముగ్గు వేసినా చూసి తట్టుకోలేరు, ఓర్వలేకపోతున్నారని, ఏదో ఒక విధంగా మాటలతో బాధ పెడుతున్నారని. అలాగే ఉంది ఇప్పుడు సొసైటీ. అందరి మైండ్ సెట్ ఇలానే ఉంటుందని కాదు, అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. అయితే వేరే వాళ్ళ నెగిటివ్ ఇంపాక్ట్ కానీ నెగిటివ్ ఎనర్జీ మనపై రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా మనం జాగ్రత్త తీసుకోవాల్సిందే. ఇంకొక మెయిన్ థింగ్ చెప్పడం మర్చిపోయాను. మీ వీడియోస్ చాలా ఇన్స్పైరింగ్గా ఉంటాయి సంధ్య అని చెప్తూ ఉంటారు కదా, అయితే అంతలా నచ్చినప్పుడు ఒక చిన్న లైక్ ఇవ్వచ్చు కదా. ఈ వీడియో ఇంకో పది మందికి ఉపయోగపడడానికి ఆ లైక్ ఉపయోగపడుతుందన్న విషయాన్ని మర్చిపోకండి. హోప్ మీ అందరూ కూడా మెరైన్ బీచ్ ఆ సన్సెట్ ట్రాన్సిషన్స్ని ఎంజాయ్ చేశారనుకుంటున్నాను. బేసిక్గా నాకు రూపేష్కి ఇద్దరికి కూడా బీచ్ అంటే చాలా ఇష్టం. అసలు లాస్ట్ నాకు తెలిసి నేహా ఒక త్రీ ఇయర్స్ ఉన్నప్పుడు అనుకుంటా పూరి వెళ్ళాము. అందరూ అష్టైశ్వర్యాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ మీ అందరికి ఉపయోగపడే ఒక చక్కటి వీడియోతో మీ ముందుకొస్తుంది మీ సంధ్యా రూపేష్.